All welcome to Chennai అబ్బాయి తెనాలమ్మాయి. మా అమ్మ స్టైల్లో చికెన్ ఫ్రై అండ్ రసం ఎలా చేయాలో ఈ వీడియోలో మీతో నేను షేర్ చేసుకోవాలనుకుంటున్నాను. ఫస్ట్ అయితే చికెన్ మంచిగా వాష్ చేసుకొని కొంచెం ఉప్పు పసుపు యాడ్ చేసుకొని కలుపుకోవాలి. సో కొంచెం వాటర్ యాడ్ చేసేసుకొని చికెన్లో నుండి ఆయిల్ సపరేట్ అయ్యేంత వరకు కూడా మనం కుక్ చేసుకోవాలి. చికెన్లోంచి ఆటోమేటిక్గా ఆయిల్ సపరేట్ అవుతుంది. ఇక్కడ చూసారు కదా, ఇలా కుక్ అయితే సరిపోతుంది. సో ఇది హాఫ్ కేజీ క్వాంటిటీ, దానికి తగ్గట్టు ఇక్కడైతే two onions, two tomato, two పచ్చిమిర్చి అయితే చిన్న పీసెస్గా కట్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. పోపు పెట్టేసుకొని జీలకర్ర యాడ్ చేసేసుకొని దాంట్లో పచ్చిమిర్చి, ఉల్లిపాయ, టమోటా అయితే యాడ్ చేసుకొని ఫ్రై చేసుకోవాలి. దీంట్లోనే కొంచెం పసుపు, ఉప్పు కూడా యాడ్ చేసుకోవాలి. ఆల్రెడీ ఉప్పు అయితే మనం చికెన్లో యాడ్ చేసుకున్నాం కదా ముందుగానే, సో చూసి యాడ్ చేసుకుంటే సరిపోతుంది మన టేస్ట్కి తగ్గట్టు. సో ఇవైతే మంచిగా ఫ్రై అయ్యాక ఉడికించుకున్న చికెన్ కూడా యాడ్ చేసేసుకొని కొంచెం కరివేపాకు కూడా యాడ్ చేసేసుకొని మనమైతే ఫ్రై చేసుకుంటూ ఉండాలి. అంటే కొంచెం గ్రేవీ కావాలి అనుకుంటే కొంచెం పీసెస్ని కొంచెం థిక్గా చూసుకొని ఫ్రై చేసేసుకోవాలి. అవసరం లేదు కొంచెం ఫ్రై అవ్వాలి డీప్ ఫ్రై అనుకుంటే కొంచెం దానికి తగ్గట్టుగా ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. ఇక్కడైతే టూ టమోటాస్, కొంచెం నిమ్మకాయ సైజ్ అంత చింతపండు తీసుకొని కొంచెం వాటర్ యాడ్ చేసేసుకొని పసుపు, ఉప్పు కూడా యాడ్ చేసేసుకొని రెండు పొంగులు వచ్చేంత వరకు రసాన్ని అయితే మనం మరిగించుకుంటే సరిపోతుంది. సో దానికి కావాల్సినవి ఏంటంటే నాలుగు కొంచెం ఒక గుప్పెడు మిరియాలు, గుప్పెడు అంటే మరి గుప్పెడు వేసేయకండి, కొంచెం పది పదిహేను మిరియాలు, జీలకర్ర, వెల్లుల్లి, అలాగే ఎండుమిర్చి, కొంచెం ధనియాలు కూడా యాడ్ చేసేసుకొని మిక్సీ పెట్టుకొని పక్కన పెట్టుకోవాలి. సో ఇక్కడ ఫ్రై అయితే రెడీ అయిపోతుంది. అండ్ అల్లం వెల్లుల్లి అయితే దంచుకొని దీంట్లో యాడ్ చేసుకుంటే చాలా బాగుంటుంది టేస్ట్. మిక్సీ కాకుండా దంచుకొని వేస్తే చాలా బాగుంటుంది. సో చూసారు కదా, మన చికెన్ ఫ్రైలో అయితే ఆల్మోస్ట్ డన్ అనమాట. సో అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా యాడ్ చేసేసుకుని మంచిగా అయితే ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. ఇక్కడైతే మిక్సీ పట్టుకున్న రసానికి మనం ఏదైతే ముందు మిరియాలు ఉందో ఆ మిరియాలు యాడ్ చేసేసుకోవాలి. మొత్తం మంచిగా ఇది అయితే రెండు పొంగులు వస్తే సరిపోతుంది. సో చికెన్లో టేస్ట్కి తగినంత కొంచెం కారం కూడా యాడ్ చేసేసుకొని మనం ఫ్రై చేసేసుకుంటే సరిపోతుంది. మేమైతే కొంచెం మరీ డీప్ ఫ్రై కాకుండా కొంచెం మనం రైస్లోకి కలిసేంత వరకు అయితే ఉంచుకొని స్టవ్ అయితే ఆఫ్ చేసేసుకున్నాం. ఫైనల్గా కొత్తిమీర యాడ్ చేసుకుంటే బాగుంటుంది. సో ఇక్కడైతే రసం కూడా ఆల్మోస్ట్ డన్ అండి. మసాలా యాడ్ చేసేసుకున్నాక రెండు పొంగులు వస్తే సరిపోతుంది. దాన్ని అయితే వడగట్టుకుంటే సరిపోతుంది. కొంతమంది వడగట్టుకుంటారు, కొంతమంది వడగట్టుకోరు. వడగట్టుకుంటే ఏంటంటే ఆ తలకలు ఏం లేకుండా నీట్గా ఉంటుంది. సో ఇప్పుడు పోపు పెట్టేసుకొని కొంచెం జీలకర్ర, వెల్లుల్లి యాడ్ చేసేసుకొని దాంట్లోకి ముందుగా వడకట్టుకున్న రసం ఉన్నాయి కదా, అవైతే దీంట్లో యాడ్ చేసేసుకుంటే మన రసం అయితే కంప్లీట్ అయిపోతుంది. సో చూసారు కదా, చాలా సింపుల్ అండ్ ఈజీ స్టైల్లో చికెన్ అండ్ రసం అయితే రెడీ అయిపోయింది. Thanks for watching this video.